ఆలోచన రహిత స్థితి మైండ్ పైన మాస్టరీ చేసిన వాళ్ళు ఏమంటారు? జితేంద్రియులు అంటారు. ఇంద్రియాలు ఉంటాయి కదా, ఇంద్రియాలన్నీ ఏంటంటే ఆ, అన్ని ఇది కావాలి అది కావాలి అని చెప్పేసి ఇంబ్యాలెన్స్గా ఒక్కోసారి అంటే ఒక సింపుల్ ఒక ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఒక ఎగ్జాంపుల్ ఇది, ఈ ఎగ్జాంపుల్ కనుక మీరు నేర్చుకునగలిగితే, దీన్ని అర్థం చేసుకోగలిగితే మీరు గొప్ప లైఫ్లో చాలా గొప్ప వాళ్ళు అవ్వడానికి ఇది ఈ ఎగ్జాంపుల్ అనమాట. సైంటిస్టులు ఒక ఎగ్జామ్ ఒక టెస్ట్ చేశారనమాట. మూడు సంవత్సరాల పిల్లల్ని ఐదు సంవత్సరాల పిల్లల దగ్గర ఒక చాక్లెట్ పెట్టారు. మంచిది, మంచి చాక్లెట్ కానీ ఒక కేక్ కానీ రకరకాల మంచివి పెట్టారనమాట. అది ఎదురుగా ఒకటి పెట్టారు, చాక్లెట్ కానీ కేక్ కానీ పెట్టారు. పెట్టిన తర్వాత అక్కడ అక్కడ చెప్పారనమాట, ఈ చాక్లెట్ చాలా టేస్టీగా ఉంటుంది అని ఒక శాంపుల్ కూడా ముందే ఇచ్చారు. ఈ చాక్లెట్ పెట్టాం ఇక్కడ చాలా బాగుంది కదా, నచ్చిందని చాలా నచ్చింది అని చెప్తే ఇప్పుడు చెప్పారన్నమాట సైంటిస్ట్ ఆ పిల్లలకి, మూడు సంవత్సరాల పిల్లలకి అనమాట. ఈ చాక్లెట్ ఒక ఇరవై నిమిషాలు ఆగితే ఈ దీనికి మూడు చాక్లెట్ కలిపిస్తాం, ఇంకా ఇంకా రెండు చాక్లెట్ కలిపి మూడు ఇస్తాం మొత్తము అని చెప్పారు అనమాట. ఓకే, తర్వాత ఆ ఇరవై నిమిషాలు ఆగకపోతే వాళ్ళు ఆ చాక్లెట్ తినేయచ్చు, ఇరవై నిమిషాలు ఆగితే మాత్రం మూడు చాక్లెట్లు ఇస్తామని చెప్పారు అనమాట. చెప్పేసరికి అది ఆ పిల్లల్ని ఒక ఒక ముప్పై మంది పిల్లల్ని అలా ముప్పై మందిలో వంద మంది ఒక కొంతమంది రీసెర్చ్ ఒక రూమ్ లోపల డోర్ లాక్ డోర్ దగ్గరికి వేసేస్తారు. వేసేసి పిల్లవాడు ఉంటే చాక్లెట్ ఉంటారు, ఏముండదు రూమ్ లో, ఏముండదు అన్నమాట. కెమెరాలో అబ్జర్వ్ చేస్తుంటారు. పిల్లవాడు చాక్లెట్ ఉంటుంది, ఫోన్లు ఉండవు, ఏం డిస్ట్రాక్షన్స్ ఏమి ఉండవు అన్నమాట. మూడు సంవత్సరాల పిల్లల్ని మూడు సంవత్సరాల పిల్లల్ని ఐదు సంవత్సరాల పిల్లల్ని అలా టెస్ట్ చేస్తాను అన్నమాట. టెస్ట్ చేసినప్పుడు వాళ్ళు కొంతమంది పిల్లలేమో వెంటనే ఏం ఆలోచించి చాక్లెట్ తినేస్తారు. కొంతమంది పిల్లలు మాత్రం ఏంటంటే కొంచెం ఆగుతారు. అరే ఇరవై ఇరవై నిమిషాలు ఆగితే మూడు చాక్లెట్లు ఇస్తా అన్నారు కదా, అది ఒక్క చాక్లెట్ కన్నా మూడు గొప్పవి కదా అని ఆగారు అనమాట. అంటే ఏంటంటే ఇంద్రియాలు నిగ్రహం అనమాట అక్కడ. అది మనం జిహ్వ, నోరు, చేతులు అంటే ఆగవు కదా నార్మల్గా, కానీ వాళ్ళు ఆపుకున్నారు అనమాట. ఎవరైతే జితేంద్రియులు అయితే వాళ్ళనంటే తర్వాత ఒక పదిహేను సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు టెస్ట్ చేస్తారు ఎవరెవరు ఎక్కడ ఉన్నారు. ఎవరైతే ఇంద్రియాలను ఆపుకుని అది ఆగారో వాళ్ళంటే గొప్ప వాళ్ళు అయ్యారన్నమాట. సీఈఓలు, సిటీఓలు, ఎంతో లక్షల కోట్ల అంటే ఆ కోట్లకు వారసులు, కోట్లకు అంటే అధిపతులు, గొప్ప గొప్ప వాళ్ళు అయ్యారన్నమాట. మామూలుగా ఆగలేకుండా వెంటనే తినేసే వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళేమో వాళ్ళేమో నార్మల్గా ఉన్నారు, ఎంప్లాయీస్ చిన్న చిన్న జాబ్స్ చేసుకుని చిన్న చిన్న సక్సెస్ తక్కువ సక్సెస్ఫుల్గా అలా ఉన్నారన్నమాట. అంటే ఏంటంటే జితే జితేంద్రియ తత్వం అనమాట. ఇంద్రియాలను జయించిన వాళ్ళు ఈ లైఫ్ లో సక్సెస్ కానీ అన్ని లైఫ్ లో అన్ని విధాలుగా సక్సెస్ అనేది వస్తుంది అనమాట. సంసారంలో, నిర్వాణంలో రెండిట్లో అంటే ఆ గొప్ప సక్సెస్ వస్తుంది. ఎందువల్ల వస్తుంది ఇది అనేది కూడా మనం తెలుసుకుందాము. ఎందువల్ల మనం జితేంద్రియులు అవుతారు, మీరందరూ జితేంద్రియులు అవుతారు ఇక్కడ అనేది అంటే ఆ టెక్నిక్ కూడా మనం అంటే ఎందుకంటే ఇది ఇంద్రియాలు అంటే ఐదు పంచేంద్రియాలు, కళ్ళు కళ్ళు చూసేది, తినేవి రుచి, అలానే వినేది, చర్మము, ఇవన్నీ ఉన్నాయి కదా ఇంద్రియాలు, పంచేంద్రియాలు ఉన్నాయి. శ్వాస అంటే మన వాసన, మంచి సువాసన. ఈ పంచేంద్రియాల కన్నా మించినది ఏంటంటే ఆరవ ఇంద్రియమైన మనసు అన్నమాట. ఈ మనస్సును ఎవరైతే గ్రిప్లోకి తెచ్చుకున్నారో వాళ్ళు జితేంద్రియులు అంటారు. ఇంద్ర పదవి అంటారు. అంటే ఇంద్ర పదవితో ఈక్వలెంట్ అన్నమాట. ఓకే, అంతటి ఐదు సెన్సెస్ ప్లస్ ఆరవ ఇంద్రియమైన మనసు, ఈ ఆరిటిని మనము కనుక గ్రిప్ లో తెచ్చుకుంటే చాలా గొప్ప విషయం ఫ్రెండ్. ఓకేనా? ఇది ఇది అన్నిటికన్నా వన్ ఆఫ్ the గొప్ప విషయం అని చెప్తారు. అయితే దాని ఆ విద్య లోపల అన్ని విద్యలలోక లోపల కన్నా ఆత్మ విద్య నేను అని శ్రీకృష్ణ వాళ్ళు భగవద్గీతలో చెప్పారు. అంటే ఏంటంటే ఆత్మ విద్య అని అంటారు దీన్ని. ఎందుకు అంటారంటే మనము ఇంద్రియాలన్నీ లేవు, శరీరంతో చేసేవన్నీ శరీర విద్యలు. ఓకే, ఈ పంచేంద్రియాలు, మనసు కూడా కాముగా పెట్టాం. పెడితే ఏముంటుంది నెక్స్ట్ ఏముంటుంది అంటే నెక్స్ట్ ఉండేది ఆత్మనే, ఇంకేదో లేదు. ఇంకా ఆత్మ అంటే ఇంకేదో లేదు, మనం ఆనందంగా ఉండడమే ఆత్మ అనమాట. ఇంకే ఆత్మ అంటే ఇంకేదో ఏదో కనిపించింది దానికి ఏదేదో ఉంటుందని అనుకో, అది అవన్నీ కావు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆత్మ అంటే సచ్చిదానంద స్వరూపం అంట, ఎప్పుడూ ఆనందంగా ఉండేదని. అది మనం లోపల మన అసలు స్వభావమే ఆత్మ స్వభావ స్వభావము, ఆత్మతత్వము.